Hi viewers, welcome to our channel. I'm Shravani. Jyoti Malhotra ఈ పేరుని మనం గత కొన్ని రోజులుగా వింటూనే ఉన్నాం. సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా jyoti malhotra గురించి వీడియోస్ రన్ అవుతూ ఉన్నాయి. అయితే jyoti malhotra హిందూగా పుట్టి ఉగ్రవాది వాళ్లకు ఐఎస్ఐ ఏజెంట్గా పనిచేస్తుందని చెప్పేసి విచారణ జరుగుతుంది. విచారణలో కొన్ని విషయాలైతే చాలా భయానికి గురిచేస్తున్నాయని చెప్తున్నారు అధికారులు. ఎందుకంటే jyoti malhotra not only సైనిక దళాల మీదో లేకుంటే మన భారత సైన్యం గురించి వివరాలు కాదండి, ఏకంగా మోడీని చంపే ప్రయత్నానికే తను ప్లాన్ చేసిందని చెప్పేసి పక్క ప్రణాళిక ఇక్కడ సిద్ధంగా ఉందని చెప్పేసి అర్థమవుతుందని అధికారులు చెప్పడం జరిగింది. అసలు మోడీని చంపేంత ప్లాన్ ఏంటి, అసలు తను ఏం చేసింది, ఈ వీడియోలో ఇప్పుడు మనం చూద్దాం. jyoti malhotra హర్యానాలో జన్మించిన అమ్మాయి, చిన్న నార్మల్ కుటుంబానికి తెలిసిన అమ్మాయి. కానీ తను ఒక IT ఉద్యోగం నుంచి తర్వాత ఒక వీడియో వ్లాగర్, ట్రావెల్ వ్లాగర్గా వెళ్తూ బయట అన్ని రకాల ప్రదేశాలను చిత్రీకరిస్తూ తను బ్లాగ్స్ చేస్తూ ఉండే అమ్మాయి. ఆయనతో ఇప్పుడు pakistan తో ఐఎస్ఐ ఏజెంట్గా మారి, తను ఐఎస్ఐ ఏజెంట్గా మారి జిహాదీగా మారిన విషయాన్ని మన నిఘా వర్గాలు కనిపెట్టి తన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఎన్ఐఏ, ఐబీ, హర్యానా పోలీసులు అందరూ కూడా తన విచారణ చేపడుతున్నారు. పిప్పి చేస్తూ తను చేసిన ప్రతి ఒక్క తప్పుని కూడా బయటకు తీసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అసలు తన ఫోన్లో ఏముంది, డైరీలో ఏముంది, తన ఇన్స్టాలో ఎలాంటి పోస్టులు తను చేసింది, అలాగే ఎంత మందితో తను సంబంధాలు నడిచాయి, ఐఎస్ఐ ఏజెంట్లు ఎవరెవరు ఉన్నారు, అసలు pakistan తో పెళ్లి ఏంటి, ఇలాంటి ఎన్నో విషయాలు కూడా తన ఫోన్లో డైరీలో అయితే చాలా క్లియర్గా తను రాసి పెట్టుకొని ఉంది. అయితే మరొక విషయం, మోడీ గురించి కూడా తన డైరీలో రాయడం జరిగింది. పక్కా ప్లాన్తో మోడీయే టార్గెట్గా ఐఎస్ఐ అధికారులకు చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చింది అని చెప్పేసి తన డైరీలో దొరికింది అని చెప్పేసి అధికారులు చెప్పడం జరిగింది. అది అధికారికంగా బయటికి రాకపోయినా కొన్ని విషయాలు అయితే బయటకు వస్తూనే ఉన్నాయి. మరొక విషయం చూసుకుంటే మోడీ ఎక్కడెక్కడ ఏ ప్లేసెస్కి తిరిగారు, స్పెషల్లీ చెప్పాలంటే ఆయన చాలా ఆధ్యాత్మికంగా ఉంటారు. అట్ the same time ఆయన వ్యూహాత్మక ప్రయాణం కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే ఎంత ఆధ్యాత్మికంగా ఉన్నా ఆయన ఆలోచించే విధానం కానీ ఆయన ప్రవర్తించే తీరు కానీ చాలా డిఫరెంట్గా ఉంటాయి. అందులో భాగంగానే pahalgam దాడిలో జరిగిన ఒక యువతి చెప్పిన మాట ప్రతి ఒక్కరికి గుర్తుండిపోయింది. ఎందుకంటే ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో అన్న ఉగ్రవాది మాటని తీసుకొని ప్రధాని మోదీ గారు చేసిన ప్రయత్నమే ఆపరేషన్ సింధూర్. దాని గురించి మనం అందరికీ మాట్లాడుకున్నాం, ప్రతి ఒక్కరికి కూడా ఈ విషయం గురించి అయితే తెలుసు. అయితే ఒక అమ్మాయి చెప్పిన, అంటే అమ్మాయిల మీద ఆయనకుండే గౌరవం, ఆడవాళ్ళ ఆయన ఇచ్చే విలువ ఎలాంటిదో ఈ ఆపరేషన్ సింధూర్ పేరు చూస్తేనే మనందరికీ తెలుస్తుంది. అలాగే ఆపరేషన్ సింధూర్ని కూడా లేడీస్ చేతుల్లో పెట్టి pakistan ముక్కు పిండి pakistan ని ఓడించింది అని చూపించారు మన ప్రధాని మోదీ గారు. ఈ విషయాన్ని అయితే మనం ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాల్సిన విషయం. అయితే మోదీ గారి మీద హత్య ప్రయత్నం, మోదీ గారిని చంపాలి అనే కుట్ర చేస్తుంది అని చెప్పేసి jyoti malhotra మీద కొన్ని ఆరోపణలు కూడా వస్తున్నాయి. కానీ కొన్ని విషయాలు చూస్తే మాత్రం తన పక్క ప్లాన్తో మోదీ గారిని కూడా ప్లాన్ చేసి హతమార్చాలి, మోడీ గారి ప్రయాణాల గురించి కానీ, ఆయన వెళ్లే ప్లేసెస్ గురించి కానీ, తన భద్రతా సిబ్బంది గురించి కానీ, తను వెళ్తున్న ఏదైతే ఆధ్యాత్మిక ప్లేసెస్కి వెళ్తూ ఉంటారో ఆ ప్లేసెస్ గురించి కానీ ప్రతి ఒక్కటి కూడా pin to pin point Jyoti Malhotra ISI ఏజెంట్లకి చెప్పడం జరిగింది.
ఇవన్నీ చూస్తూ ఉంటే మాత్రం తన పక్క ప్లాన్తోనే ఇదంతా ప్లాన్ చేసుకొని pakistan వాళ్ళతో కలిసి ఐఎస్ఐ ఏజెంట్తో కలిసి జిహాదీగా మారింది. అంటే ఇదంతా చూస్తూ ఉంటే మోదీ గారిని గన పక్కకి తప్పిస్తే భారతదేశానికి ఒక ఏదైనా ఆపత్ హస్తం ఉంటుంది అంటారు కదా, అలాంటిది చేస్తారు అనే ప్లాన్ చేసుకొని జ్యోతిని ఎరగా వేసి పాకిస్తానీ వాళ్ళు ఐఎస్ఐ ఏజెంట్లు జ్యోతిని వాడుకున్నారు అని చెప్పొచ్చు. అలాగే జ్యోతి కూడా తను డబ్బు కోసం అనాలా లేకుంటే ఇంకేదైనా అవసరానికి బరి తెగించి ఇలా చేసింది అనాలా తెలియదు, కానీ మొత్తానికైతే హిందుస్థాన్ల మీద కుట్ర చేసే ప్రయత్నంలో తనది మెయిన్ హ్యాండ్ అనేమో చెప్పాలి. ఎందుకంటే ప్రతి విషయంలోనూ, ప్రతి ప్లేస్లోనూ, ప్రతి ఇష్యూకి సంబంధించి కూడా జ్యోతి తీసిన ఫోటోలు, వీడియోలు అనేది ఇప్పుడు ఆధారంగా మారాయి, కీలకంగా మారాయి. ఎందుకంటే పూరి జగన్నాథ ఆలయం చెప్పుకోవచ్చు, లేకుంటే కొన్ని శక్తిపీఠాలు చెప్పుకోవచ్చు, అలాగే హైదరాబాద్ చెప్పుకోవచ్చు. ఎందుకంటే వందే భారత్ ట్రైన్ గురించి తను చాలా వీడియోస్ కూడా చేశారు. అలాగే మరిన్ని వీడియోస్ కూడా తను చేయడం జరిగింది. సో తను వీడియోస్ చేసింది ఏదైతే చేసిందో ఖచ్చితంగా వాటి వెనుక ఏదో పక్కా ప్లాన్ ఉంది అని చెప్పేసి ఇప్పుడు పోలీసులు అయితే అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఆ అనుమానంలో భాగంగానే తన ఫోన్లో ఏవైతే డిలీట్ అయ్యాయో ఆ వీడియోస్ ని కూడా వాళ్ళు డీకోడింగ్ చేయడం జరిగింది. మొత్తానికైతే డీకోడింగ్ చేసిన తరువాత కొన్ని విస్తుపోయే నిజాలని బయటకు వచ్చాయి. ఎందుకంటే jyoti malhotra ఒక్క రక్షణ దళాల గురించో, సైనిక దళాల గురించో, లేకుంటే మన ఆర్మీ సైనిక గురించో, లేకుంటే మన బార్డర్స్ దగ్గరనే కాదండి, మెయిన్ గా మోదీని కూడా టార్గెట్ చేస్తూ మోదీ గారి గురించి ప్రతి విషయం కూడా తను పిన్ టు పిన్ చేసింది అని చెప్పేసి అక్కడ పక్క ప్లాన్తో అయితే కొన్ని ఆధారాలను సేకరించారు పోలీసులు. అలాగే ఎన్ఐఏ, ఐబీ అండ్ హర్యానా పోలీసులు కూడా దీని మీద చాలా గట్టిగా ఉన్నారు. అండ్ నిఘా వర్గాల మీద కూడా చాలా గట్టిగా ఉన్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు ఒక 11 మెంబర్స్ అయితే స్లీపర్ సెల్స్ దొరికారు. అండ్ ఇక్కడ ఉగ్రవాదులు కూడా చాలా మంది ఉన్నారు అని చెప్పేసి మనకి తెలుస్తూనే ఉంది. అందులో భాగంగానే సయ్యద్ అండ్ సమీర్ వీళ్ళు కూడా, ఏంటంటే సయ్యద్ అండ్ సమీర్ వీళ్ళందరూ కూడా జస్ట్ IT groups కి ప్రిపేర్ అవుతున్న పిల్లలు. వీళ్ళు అసలు ఐఎస్ఐ ఏజెంట్లకి ఎలా కనెక్ట్ అయ్యారు, ఏ విధంగా ప్లాన్ చేశారు, బాంబుల్ని ఎలా తయారు చేశారు, అండ్ మెయిన్ చెప్పాలి అని అంటే వాళ్ళు బాంబుల్ని రెడీ చేయడం, ఇంకొంతమందిని పక్కా ప్లాన్గా చేసుకుని ఎక్కడెక్కడ రద్దీగా ఉన్న ప్లేసెస్ చూసుకుని వాళ్ళని టార్గెట్ చేసుకుని అక్కడ మనకి మీకు గుర్తుండే ఉంటుంది 2013లో జరిగిన దిల్సుఖ్ నగర్ బాంబ్ కావచ్చు, కోనార్క్ థియేటర్ దగ్గర, అలాగే బస్ స్టాప్ కావచ్చు, అండ్ దర్గా దగ్గర కావచ్చు, ఏదైనా సరే ఇవన్నీ కూడా గుర్తు చేసుకుంటే మనకి కొంచెం భయాందోళన కలిగిస్తుంది. అలాంటి పొజిషన్ తేవాలి అని చెప్పేసి మళ్ళీ పక్క ప్లాన్తోనే వీళ్ళు చాలా మూకుమ్మడిగా అండ్ ఇంతమంది కలిసి ప్లాన్డ్గా చేస్తున్నారు అనేది ఇప్పుడు పోలీసుల నిఘా వర్గానికి బెంబేలెత్తిస్తున్న అంశం. కాబట్టి అసలు jyoti malhotra తిరిగిన ప్రతి ఒక్క ప్లేస్ని వీళ్ళు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. తను అసలు ఎక్కడికి వెళ్ళింది, ఎందుకు తిరిగింది, ఏమేం కోడింగ్ లాంగ్వేజ్లో వాళ్ళకి సందేశాలను పంపింది, ఎలా పంపింది, ఇవన్నిటిని కూడా ప్రతి ఒక్కటి వాళ్ళు చాలా క్లియర్గా తీసుకుంటున్నారు. అలాగే జ్యోతి కూడా తను అలియాస్ అల్సన్ అని చెప్పేసి ఒక ముస్లిం వ్యక్తిని, అంటే పాకిస్తానీ వ్యక్తిని పెళ్లి చేసుకోవాలని ప్లాన్ చేసింది. ఖచ్చితంగా తను మెసేజెస్లో కూడా ఉన్నాయి, pakistan కి వస్తాను, అక్కడ నేను పెళ్లి చేసుకుంటాను, నేను అక్కడ ఉంటాను, pakistan అంటే ఇష్టం అని చెప్పేసి.
ఇంకా ఇన్స్టాలో కూడా తను pakistan గురించి ఎంతో ప్రేమను వలుకబోస్తూ చాలా ఖచ్చితంగా కొన్ని వీడియోస్ కూడా చేయడం చూసాం మనము. ఇవన్నీ చూస్తుంటే ప్రతి భారతీయుడికి రక్తం మరిగిపోతుంది. ఎందుకంటే ఇక్కడ పుట్టి ఇక్కడ తిని ఇక్కడ ఈ గాలిని పీల్చుతూ పాకిస్తానీలకి ఐఎస్ఐ ఏజెంట్గా ఒక జిహాద్గా మారటం ఏంటి అని చెప్పేసి జ్యోతి మీద అందరూ కూడా మండిపడుతున్నారు. ఈ అమ్మాయి దొరికితే చంపేయండి, కాల్ చేయండి, అసలు తనకి బతికే అర్హత లేదు అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు కూడా వాపోతున్నారు. అలాగే ఎస్పెషల్లీ మోదీ గారి గురించి తను అలా ప్రయత్నం చేసింది అన్న విషయాన్ని అయితే ఎవ్వరూ కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. ఈ విషయం మీద ఖచ్చితంగా తనకి మాత్రం శిక్ష పడాలి అని చెప్పేసి వాళ్ళందరూ మాట్లాడుతున్నారు. సో మీరేమనుకుంటున్నారు? ఏదైనా సరే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.